Good morning. నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ సమ్మర్లో చిన్నపిల్లలకి హెల్దీ ఫుడ్ ఏంటంటే రాగి జావా. నేను బెల్లంతో చేస్తున్నాను. ఇంకో రాగి పిండి, కాస్త బెల్లము, వాటర్. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ వాటర్లోనే బెల్లం వేసుకోవాలి. నీళ్ళు కాగే వరకు బెల్లం కరుగుతుంది. ఇవి ఎన్ని మంత్స్ బేబీ కంటే సెవెన్ మంత్స్ నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు తాగిపియచ్చు. బెల్లం అయితే కరిగిపోయింది. ఈ విధంగా కరగాలి. కరిగినాక రాగి పిండి వాటర్తో కలుపుకోవాలి. ఈ విధంగా ఉంది కదా, ఈ పొడిని వాటర్తోనే కలుపుకోవాలి. వేడి నీళ్ళల్లో వేయొద్దు, గడ్డలు గడ్డలు అయిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి పిండి ఇట్లా జారుడులాగా కలుపుకొని బెల్లం నీళ్ళు కాగినాక అందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కాగాలి బెల్లం నీళ్ళు. తర్వాత పిండి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ కలిపి పెట్టుకున్న రాగి పిండి బెల్లం పాకంలో వేస్తున్నాను. వెంటనే కలుపుకోవాలి, లేకుంటే గట్టి పడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, రాగి జావ రెడీ అయిపోయింది. ఈ విధంగా బెల్లం రెడీ అయిపోయిందండి రాగి జావ. ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. దీనివల్ల పిల్లలు బరువు కూడా పెరగగలుగుతారు. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు.